రైట్, ఏపీలో అధికార పార్టీగా ఉన్న వైసీపీ ఈ ఎన్నికల్లో మేనిఫెస్టో విడుదలకు రంగం సిద్ధం చేసింది. సీఎం జగన్ స్వయంగా పార్టీ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. మరో పదహారు రోజుల్లో ఎన్నికలు కూడా ఉన్నాయి. అధికారాన్ని నిలుపుకోవాలని వైసీపీ చూస్తోంది. ఇప్పటికే నవరత్నాలు బాగా ప్రాచుర్యం సంతరించుకోవడంతో తాజా మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు ఉంటాయో అని పార్టీ వర్గాలతో పాటు జనాల్లోనూ ఆసక్తి నెలకొంది. నవరత్నాలను కొనసాగిస్తారని సమాచారం అందుతోంది. కాకపోతే సంచలన ప్రకటనలు ఏమి ఉండబోవన్న చర్చ కూడా నడుస్తోంది. కొత్త పథకాలపై ఊహాగానాలు వస్తున్నాయి. అమ్మఒడి, పెన్షన్స్, రైతు భరోసా, చేదోడు నిధులు పెంచుతారని, అలాగే యువతకు సంబంధించి ఉపాధి అవకాశాలపైన కూడా ప్రత్యేక ఫోకస్ పెడతారని చెబుతున్నారు. నవరత్నాలు ప్లస్ లో ఏముంటాయనే దానిపైనే అందరిలోనూ ఉత్కంఠ కొనసాగుతోంది. ఏపీలో అధికార పార్టీగా ఉన్న వైసీపీ ఈ ఎన్నికల్లో మేనిఫెస్టో విడుదలకు రంగం సిద్ధం చేసింది. సీఎం జగన్ స్వయంగా పార్టీ మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. మరో పదహారు రోజుల్లో ఎన్నికలు కూడా ఉన్నాయి. అధికారాన్ని నిలుపుకోవాలని వైసీపీ చూస్తోంది. ఇప్పటికే నవరత్నాలు బాగా ప్రాచుర్యం కూడా సంతరించుకోవడంతో తాజా మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు ఉంటాయని పార్టీ వర్గాలతో పాటు జనాల్లోనూ ఆసక్తి నెలకొంది. ఇక నవరత్నాలను కొనసాగిస్తారని సమాచారం అందుతోంది. కాకపోతే సంచలన ప్రకటనలు ఏవి ఉండబోవన్న చర్చ కూడా నడుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, మనం చూస్తున్నాం ఇప్పటికి సంబంధించి ఇప్పటి వరకు కూడా మొదటి విడత బస్సు యాత్ర కూడా కంప్లీట్ చేసుకున్నారు, కానీ మేనిఫెస్టో సంబంధించి ప్రకటించలేదు. నిన్న అనౌన్స్ చేస్తారంటున్నారు కానీ లేట్ అయింది. ఈ రోజు మేనిఫెస్టో అనేది అనౌన్స్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏమైనా అడిషనల్ గా సంక్షేమ పథకాలని అనౌన్స్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా?
మరి కాసేపట్లో ముఖ్యమంత్రి తన నివాసంలోనే మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాన్ని విడుదల చేయబోతున్నారు. ప్రధానంగా సామాన్య మధ్యతరగతి ప్రజానీకం, అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని టచ్ చేయటం. ఇప్పటికే మేనిఫెస్టో అంటే గత ఐదేళ్లలో మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలను పూర్తి స్థాయిలో అమలు చేశాము, తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని కూడా అమలు చేశామని చెప్పి ఇప్పటికే జగన్ పదే పదే చెప్తున్నటువంటి నేపథ్యంలో మేనిఫెస్టోని ఒక ఒక పవిత్ర గ్రంథంగా భావిస్తున్నామని చెప్పి వైసీపీ నుంచి కూడా ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పేద సామాన్య మధ్యతరగతి ప్రజలు ఏదైతే గ్రాస్ రూట్ లో ఉన్నటువంటి దారిద్ర్యరేఖ దిగువన ఉన్నటువంటి వాళ్ళని కూడా పూర్తిగా ఆదుకోవటం, ఇంకోవైపు రైతాంగానికి సంబంధించి కర్షకులు, కార్మికులకు సంబంధించినటువంటి రంగాలను కూడా పూర్తిగా ఎంపిక చేసుకుంటున్నారు. అందులో భాగంగానే రైతుకు సంబంధించి రైతులు పూర్తిగా ఆదుకోవాలి, రైతులు గిట్టుబాటు ధర లేకపోవడం, పంట నష్టపోవడం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా ఫేస్ చేస్తున్నటువంటి సందర్భంలో రైతులను పూర్తి స్థాయిలో ఆదుకోవాలి, వారి కుటుంబాలకి పూర్తిగా ఆదు ఆదుకునేందుకు ఆర్థిక సహాయం, వారి కుటుంబాలు ఎప్పుడైతే పెళ్లిళ్ళు జరుగుతాయో ఆ పెళ్లిళ్ళు జరిగినటువంటి సందర్భంలో వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో కూడా ఉన్నారు. ఇంకోవైపు జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కంటిన్యూ చేస్తూనే ఇంకా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో, బీసీ, ఎస్సీ, మైనార్టీలకు సంబంధించినటువంటి వారితో పాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదలను కూడా గుర్తించి వారికి పూర్తిగా ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తున్నట్టు ఒక భరోసా కల్పించే విధంగా మేనిఫెస్టో ఉండబోతుంది. అందులో భాగంగానే మరి కాసేపట్లో ముఖ్యమంత్రి మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారు. వైసీపీ విడుదల చేయబోయేటువంటి మేనిఫెస్టో ఎలా ఉంటుందన్న దానిపై మాత్రం ఒక రకంగా ఉత్కంఠంగా నెలకొన్నటువంటి పరిస్థితి. రాజకీయ పార్టీలకు కూడా ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఒక రకంగా ఉత్కంఠమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. మరి కాసేపట్లోనే సీఎం జగన్ మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారు.
అయితే హరీష్, మనం చూస్తున్నాం ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో అనౌన్స్ చేసిన కొన్ని అంశాల్లో జనవరి ఫస్ట్ న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి అంశం.
ఆశ,
సో యువతకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు లేవు అనేది ప్రతిపక్షం కూడా ఆర్గ్యూ చేస్తుంది. సో యువతకు సంబంధించి ఏమన్నా ప్రత్యేకంగా పెట్టే అవకాశం ఉందా? ప్రత్యేక హోదాకు సంబంధించి కానీ, త్రీ క్యాపిటల్ సంబంధించి కానీ ఇటువంటివి ఏమైనా మేనిఫెస్టోలు పొందుపరిచే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అనుకోవచ్చా?
యువత, అదేవిధంగా ఉపాధి అవకాశాలు, పరిశ్రమలకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో ఇచ్చేటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలను కూడా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాల్లో కూడా జోడించేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పరిశ్రమలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా కొంతవరకు విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో సంక్షేమాన్ని తో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తున్నాం అన్నటువంటి సంకేతాన్ని ఇప్పటికే ప్రభుత్వం అందించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమానికి సంబంధించినటువంటి రంగాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. ఈ మేనిఫెస్టోలో కూడా వాటన్ని కూడా పూర్తిగా పొందుపరచడంతో పాటుగా పూర్తిగా సామాన్య మధ్యతరగతి ప్రజానీకాన్ని టచ్ చేసే విధంగా ఉంటుందన్న అభిప్రాయం కూడా పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఆశ,
కానీ హరీష్, మనం చూస్తున్నాం గతంలో నవరత్నాలు, ఇప్పటికే అధికార పార్టీ అన్ని సభల్లో చెప్తున్నారు మేము నవరత్నాలను అమలు చేస్తాం, నవరత్నాలను అమలు చేస్తామని చెప్పి. మేనిఫెస్టో సంబంధించి నవరత్నాలు చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. సో ఇప్పుడు నవరత్నాలు ప్లస్ అంటున్నారు, దీన్ని ఏ విధంగా చూడాలి? అంతకు మించి ఏమన్నా పథకాల్లో రెట్టింపు చేసే అవకాశాలు కానీ పెంచే అవకాశాలు కానీ ఉన్నాయనుకోవచ్చు? ఇప్పుడు పెన్షన్స్ ఏదైతే నాలుగు వేలు చేస్తామని హామీ ఇచ్చారో అది మిగిలిన సంక్షేమ పథకాల్లో కూడా అంతకు మించి ఇచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అనుకోవచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు చెప్పినట్టుగానే. ఎందుకంటే ఇప్పటికే సంక్షేమాన్ని పూర్తిగా ఆధారంగా చేసుకుని ముందుకు వెళుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఈ సంక్షేమాన్ని మరింత విస్తృతపరచడం, మరింత మందికి చేరువ చేసేటువంటి ప్రయత్నం జరగడం, అందులో భాగంగానే రైతులు, కార్మికులు, ఈ రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా ఆదుకోవటం, ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలు, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా ఆదుకోవటం, వాళ్ళ వాళ్ళకి పూర్తిగా సహాయ సహకారాలు అందించడం, అందులో భాగంగానే ప్రభుత్వం తోడుగా ఉంటుంది, భరోసా ఇస్తుంది అన్నటువంటి ఒక నమ్మకాన్ని వాళ్ళలో క్రియేట్ చేసేందుకు ఈ ఐదేళ్లలో చేసినటువంటి పాలన ఒక ఉదాహరణగా చూపించి, ఒక ఎగ్జాంపుల్ గా చూపించి సంక్షేమానికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఇది కాబట్టి నవరత్నాలు పూర్తిగా అమలు చేశాం కాబట్టి నవరత్నాలు ప్లస్ అనేటువంటి ఒక ఎజెండాతో ప్రభుత్వం ముందుకు వెళుతుంది. సో ఈ మొత్తం ఈ మొత్తం సంక్షేమానికి సంబంధించి నవరత్న నవరత్నాలకు సంబంధించినటువంటి పథకాలన్నింటినీ కూడా పూర్తిగా ప్రజల్లోకి తీసుకువెళ్లి వాటిని విస్తృతమైనటువంటి ప్రచారం చేయటం, నవరత్నాలు ప్లస్ ద్వారా వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రజల్లోకి వెళ్లి పూర్తిగా వాళ్ళందరినీ కూడా తమ వైపు ఓన్ చేసుకోవడం, వాళ్ళ వైసీపీ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆశ
హరీష్, ఏపీలో మనకి తెలుసు అధికార పార్టీ మేనిఫెస్టో చాలా కీలక భూమిక పోషిస్తుంటుంది. దాన్ని ఏదైతే భగవద్గీత, ఖురాన్ కింద చెప్తుంటారు, బైబిల్ కింద. సో ఈ రోజు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నారు కాబట్టి నవరత్నాలు ప్లస్ అంటున్నారు, దాంట్లో ఇంకే అంశాలు చేర్చబోతున్నారు, దాని గురించి మాట్లాడదాం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Right, ఏపీలో అధికార పార్టీగా ఉన్న వైసీపీ ఈ ఎన్నికల్లో మేనిఫెస్టో విడుదలకు రంగం సిద్ధం చేసింది. సీఎం జగన్ స్వయంగా పార్టీ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. మరో పదహారు రోజులు మాత్రమే ఎన్నికలకి సమయం కూడా ఉంది. అధికారాన్ని నిలుపుకోవాలని వైసీపీ చూస్తుంది. ఇప్పటికే నవరత్నాలు బాగా ప్రాచుర్యం సంతరించుకోవడం మనం చూస్తున్నాం. ఎందుకంటే మీకు మా నుంచి ఏదైనా మంచి జరుగుంటే ఓటేయండి, మా పార్టీ ద్వారా మా ప్రభుత్వం ద్వారా మీకు ఏదైనా మంచి జరుగుంటేనే మీరు ఓటేయండి అంటూ ముందుకెళ్తున్నారు. సో నవరత్నాలు మేనిఫెస్టో అనేది చూపించుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి వచ్చే ఎన్నికల్లో అంటే గెలవడానికి ఎటువంటి మేనిఫెస్టోను రూపొందిస్తున్నారు? నవరత్నాలు ప్లస్ అంటున్నారు, దానికి గల కారణాలు ఏమేమి ఉండబోతున్నాయి, ప్రజలను ఆకర్షించడానికి ఏమి ఉండబోతున్నాయి? అటుపక్క కూటమి పార్టీ నుంచి మనం చూస్తాం సూపర్ సిక్స్ అనేది ముందుకెళ్తున్నారు. ఇప్పటికే ప్రచారాల్లో కావచ్చు, సభల్లో కావచ్చు, కూటమి అభ్యర్థులు, అటుపక్క టీడీపీ అధినేత చంద్రబాబు కూడా ముందు తీసుకెళ్తున్నారు ఆ యొక్క సూపర్ సిక్స్ ని. మరి ఈ రోజు అధికార పార్టీ అనౌన్స్ చేయబోయే నవరత్నాలు ప్లస్ లో ప్రధానంగా ఏముండబోతున్నాయి అనేదే ఒక ఉత్కంఠ భరితంగా మారింది. మరి కాసేపట్లో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నారు. రైట్ హరీష్, మనం చూస్తున్నాం ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. ఇంతకుముందు మనం మాట్లాడిన విధంగా ప్రత్యేక హోదాకు సంబంధించి గతంలో కట్టుబడి ఉంటామన్నారు. ఈ ఐదు సంవత్సరాల తాత్సారం జరిగింది, వస్తే మళ్ళీ మేము చేస్తామని చెప్తారా? త్రీ క్యాపిటల్స్ అనేది గతంలో సింగిల్ క్యాపిటల్ కి కట్టుబడి ఉన్నారు, అధికారంలోకి వచ్చిన మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చారు కాబట్టి దాని గురించి కూడా ఏమన్నా దీంట్లో మేనిఫెస్టోలో పెట్టే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఈ పూర్తి అంశాలన్నీ కూడా రాజకీయంగా కూడా భారీగా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మేనిఫెస్టోకి సంబంధించినంత వరకు కూడా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, పార్టీ అధికారంలోకి మధ్య మరోసారి అధికారంలోకి వస్తే కనుక ఏం చేస్తాము అనేది పూర్తిగా అభివృద్ధి సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే మేనిఫెస్టోని రూపొందించి దాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో ఇప్పుడు మరి కాసేపట్లో రిలీజ్ అయ్యేటువంటి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశం కనుక మనం పరిశీలిస్తే కనుక రైతులు, అదేవిధంగా మహిళలు, వ్యాపారులు, ఇంకోవైపు యువతకి కొత్త పథకాలు ప్రకటించేటువంటి ఛాన్స్ అనేది మాత్రం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కూడా రైతు రైతు ఫ్యామిలీ అంటే కూడా కొంతవరకు కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయబడినటువంటి ఫ్యామిలీగా గుర్తి గుర్తించబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అది అది ఏ ఏ సామాజిక వర్గం కావచ్చు, ఓసీ సామాజిక వర్గం కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి సామాజిక వర్గం కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా రైతు అనే ఫ్యామిలీ విషయానికి వస్తే కనుక వాళ్ళకి గిట్టుబాటు ధర లేకపోవటం, గిట్టుబాటుకు సంబంధించినటువంటి ఆ పంట పంట పండిన సమయంలో వాళ్ళకి గిట్టుబాటు ధర లేకపోవటం, పంట పండించడానికి అవసరమైనటువంటి వనరులు అంటే యూరియా కావచ్చు, అవసరమైనటువంటి పరీక్షలు, భూసార పరీక్షలు కావచ్చు, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని రైతులు ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి సందర్భాల్లో చాలా వరకు రైతులు చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాటిని అధిగమించేందుకు ఇప్పటికే ప్రభుత్వం ఆర్బీకే రైతు భరోసా కేంద్రాలను కూడా ఏర్పాటు చేసింది. అవి పూర్తిగా సక్సెస్ అయ్యాయి. సో ఇప్పుడు రైతుకు ఇంకేం చేయాలి, ఇంకే ఎటువంటి సంఖ్య అవసరమైనటువంటి ఊతం అంటే వాళ్ళు వ్యవసాయంగా నిలబడటానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు చేదోడు వాదోడుగా ప్రభుత్వం ఎంతవరకు ముందుకు వెళ్ళాలన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పుడు రైతు కుటుంబం అనగానే ప్రధానంగా కనీసం ఇంట్లో ఆ రైతు కుటుంబంలో ఉన్నటువంటి వారసులు ఎవరైతే ఉంటారో ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, వాళ్ళు మళ్ళీ రైతుగా పని చేయడానికి కూడా ఇష్టపడినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో వాళ్ళకి పెళ్లిళ్ళు చేయడానికి కూడా కష్టంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలాంటి ఇలాంటి చాలా హృదయ విదారకమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంది. చాలా మంది రైతులు గిట్టుబాటు ధర లేక, వ్యవసాయం చేయలేక, వేరొక చోటుకి వెళ్ళి పని చేసుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో వాటిని ఓవర్కమ్ చేస్తూ రైత రైతు అనేటువంటి కుటుంబానికి ప్రభుత్వం భరోసాగా ఉంది, అండగా ఉంది అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి భరోసాని కల్పించడం, ఆ భరోసాని కల్పించడంలో భాగంగానే మేనిఫెస్టోలో అంశాన్ని కూడా ఇప్పటికే పొందుపరిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాటిని కూడా ప్రకటించేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. సో ఇంకా ఈ రైతులతో పాటు మహిళలు మహిళలకు సంబంధించినంత వరకు కూడా ఇప్పుడు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా ఇంట్లో ఉన్నటువంటి మహిళల పేరు పేరు పైనే పూర్తిగా ప్రభుత్వం అందజేస్తుంది. నేరుగా వారికి డీబీటీల ద్వారా అందజేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది సంక్షేమ పథకాలు. ఇక నాన్ డీబీటీకి సంబంధించి నివాసాలకు సంబంధించి ఇంటి స్థలాలకు సంబంధించినటువంటి పత్రాలు కూడా మహిళలకు సంబంధించినటువంటి పేర్లపైనే అది వాటిని అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మహిళలు కనుక చైతన్యంగా ఉంటే, మహిళలు పూర్తిగా సహాయ సహకారాలు కనుక కుటుంబానికి అండగా నిలబడటం ద్వారా కుటుంబం పూర్తిగా వృద్ధిలోకి వస్తుందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అందులో భాగంగానే మహిళలకి మరింత చేరువ కావడం, మహిళల్ని పూర్తిగా ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయటం, వాటిని వాళ్ళని పార్టీ వైపు తిప్పుకోవడం, ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలకు అందించేటువంటి క్రమంలో మహిళలకే కీలక పాత్ర పోషించడం, ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని కేంద్రంగా చేసుకుని వారికి ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు వారి చేతుల్లోకి పెట్టడం, వారి అకౌంట్లోకి నేరుగా డబ్బులు వేయటం, ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా మహిళలకు బాగా చేరువైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక వ్యాపారులకు సంబంధించి వ్యాపారులకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా పూర్తిగా ప్రభుత్వం అండదండలు అండదండగా ఉండటం, వ్యాపారులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పూర్తిగా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయడం, పన్నులకు సంబంధించినటువంటి అంశాలు కొంతవరకు ఇబ్బందికరంగా మారినటువంటి సిచ్యువేషన్ లో వ్యాపారులను పూర్తిగా భరోసా కల్పించి ప్రభుత్వం వస్తే కనుక మీకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, రాబోయేటువంటి రోజుల్లో చేసేటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలు, వ్యాపారులు వ్యాపారం చేసుకునేందుకు అవసరమైనటువంటి ప్రణాళికలు ఎలా ఉండాలి, వాటికి వారికి అవసరమైనటువంటి గైడ్ లైన్స్ ని ఇవ్వాలన్నటువంటి ఒక ఉద్దేశం కూడా ఉంది. సో వ్యాపారులు కూడా ఈ మేనిఫెస్టోలో ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక యువతకు సంబంధించి యువతకు సంబంధించినంత వరకు కూడా ఎవరైతే చదువును పూర్తి చేసుకుంటారో చదువును పూర్తి చేసుకుని ఉపాధి అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం వెళుతున్నటువంటి వాళ్ళకి పూర్తిగా భరోసా కల్పించడం. ఎందుకంటే ఇప్పటికే వాలంటీర్ల వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, ఈ వ్యవస్థల ద్వారా భారీ ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వీటిని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ప్రభుత్వంపై జరుగుతున్నటువంటి అసత్య ప్రచారం, బురద జల్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది, ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు అని చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని పూర్తిగా ఢీకొనడం ద్వారా ఈ ఈ మేనిఫెస్టోలో కూడా మరింతగా వాలంటీర్లుగా అండ అండదండగా నిలబడటం, సచివాలయ సిబ్బందికి అండదండలుగా నిలబడటం, తద్వారా ఏదైతే ప్రభుత్వ సేవలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రభుత్వం ఇంటి గుమ్మం ముందుకు తీసుకువెళ్లి తలుపు తట్టి వాళ్ళకి చేతిలో పెడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గతంలో బర్త్ సర్టిఫికేట్ బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, ఈ రెండు సర్టిఫికేట్లు తీసుకోవాలన్నా కూడా దాదాపు ఆరు నెలల నుంచి సంవత్సరం పట్టినటువంటి
హరీష్, మీరు వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. వాలంటీర్స్ అనేది ప్రభుత్వ ఉద్యోగులు కాదు, కానీ ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకున్నారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులే. సో దీనికి సంబంధించి కూడా ఏదైనా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందా ఈ రోజు? దానికి తగ్గట్టుగానే ఇప్పటికే కూటమికి సంబంధించి సూపర్ సిక్స్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోని కావచ్చు ముందు తీసుకెళ్తుంది. వీటన్నిటిని ఎదుర్కొనే విధంగా ప్రజలకి ఇంకాస్త ఆ ఎక్కువ ప్రయోజనాలు ఇచ్చే విధంగా మేనిఫెస్టో ఉంటుంది అనుకోవచ్చా? ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు అమ్మఒడి ఇద్దరికన్నారు, మళ్ళీ ఒకరికి ఇచ్చారు, పదిహేను వేల నుంచి పదమూడు వేలకు వచ్చింది, పద్నాలుగు వేలు పదమూడు వేలు, స్టిల్ ఇప్పుడు పదమూడు వేలకి అయితే లాస్ట్ టైం ఇచ్చినటువంటి పరిస్థితి. అక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తాం అమ్మ తల్లికి వందనం పేరుతో అంటూ టీడీపీ చెప్తోంది. సో దానికి అనుగుణంగా ఏమన్నా ఈసారి ఇంకాస్త అంతకు మించి ఇచ్చే అవకాశం ఉందనుకోవచ్చా? రాష్ట్ర బడ్జెట్ ని దృష్టిలో పెట్టుకొని గతంలో మాదిరిగా నడిపించే అవకాశాలు కనిపిస్తున్నాయా?
బడ్జెట్ కి సంబంధించినటువంటి అంశాలు, కేటాయింపులకు సంబంధించి రాష్ట్ర రాష్ట్రానికి కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కావచ్చు, రాష్ట్రంలో వనరుల ద్వారా సమీకరించుకునే నిధులు కావచ్చు, వీటన్నిటిని కూడా పూర్తిగా సంక్షేమ పథకాలకు మాత్రమే కేటాయిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందాక మీరు చెప్పినట్టుగానే ఏదైతే వాలంటీర్లకు సంబంధించినటువంటి ఇష్యూ ఉందో, వాలంటీర్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభుత్వం ఎక్కడా వెనక్కి తగ్గేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. ఎందుకంటే వాలంటీర్ల ద్వారానే ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో, ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకం అమలు చేస్తుందో, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ప్రజల్లోకి వెళ్ళేటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళటం, గ్రామ స్థాయిలో ప్రతి గడపకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి వివరాలను అందజేసి వారికి అందుతున్నటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలను వివరించడంలో వాలంటీర్ల వ్యవస్థ పూర్తిగా సక్సెస్ అయింది. సో యాభై ఏళ్లకి ఉన్నటువంటి ఒక వాలంటీరు ఒక జిల్లా కలెక్టర్ తో సమానంగా అక్కడ వాళ్ళకి జవాబుదారీగా ఉండటం, వాళ్ళకి సంబంధించినటువంటి సేవలను అందించడం, రెవెన్యూకి సంబంధించి కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, యువత ఉపాధికి సంబంధించినటువంటి అవకాశాలు కావచ్చు, చివరికి date of birth, death certificate కి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ఎవరైతే వృద్ధులు వేలుముద్రలు పట్టలేదో వాళ్ళకి తిరిగి నగదు అందించేటువంటి క్రమంలో ఇలాగా ప్రజల్ని టచ్ చేసే విధంగా, ప్రజల్లో గుర్తింపు పొందే విధంగా, వాళ్ళందరికీ కూడా పూర్తిగా భరోసా కల్పించే విధంగా వారిని ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నంలో వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా సక్సెస్ అయింది. దానిపై వస్తున్నటువంటి విమర్శలను కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా పూర్తిగా ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థ సక్సెస్ అయింది. అందులో భాగంగానే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పార్టీలు కూడా తిరిగి వాలంటీర్ని కొనసాగిస్తాం, వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పి కూడా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వాటిని ఎలా డీల్ చేస్తారు రాబోయేటువంటి రోజుల్లో? ఈ మొత్తం వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయాల వ్యవస్థ, ఉపాధికి సంబంధించినటువంటి అవకాశాలు, వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ప్రజల్లోకి తీసుకెళ్తారా తీసుకువెళ్ళడం ద్వారా వచ్చేటువంటి సక్సెస్ రేట్ ని ఏ విధంగా ఓటు వైపు మళ్లించడం, ఈవీఎం దగ్గరికి వెళ్ళినప్పుడు ఫ్యాన్ గుర్తు మీద గుర్తించే విధంగా వాళ్ళని టచ్ చేసేటువంటి విధంగా వాళ్ళ మనసులో గుర్తింపు పొందేటువంటి విధంగా పూర్తిగా ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలన్న ఒక పూర్తి విశ్వాసంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇందాక మీరు అసలు మీరు అన్నట్టుగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రతిపక్ష కూటమి కూడా ఇస్తామని చెప్తుంది. కానీ ప్రతిపక్ష కూటమి గతంలో చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తుందో ఆ సంక్షేమ పథకాలు అమలు చేయడం ద్వారా శ్రీలంక లాంటి రాష్ట్రాలుగా ఏపీ మారిపోతుందని చెప్పి చేసినటువంటి ప్రకటనలు కూడా ఇప్పుడు వైసీపీ ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా సంక్షేమాన్ని అమలు చేస్తాం, ఇంకా రెట్టింపుతామని చెప్పి చెప్తున్నప్పుడు గతంలో ఏదైతే సంక్షేమానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రతిపక్షాలు చేసినటువంటి విమర్శలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఓన్ చేసేటువంటి ప్రయత్నం, వాటిని పూర్తిగా పరిశీలన తీసుకునేటువంటి అంశం కనిపిస్తుంది. సో వీటి ఈ మొత్తం ఎపిసోడ్ ద్వారా, ఈ మొత్తం అంశాలను పరిగణలో తీసుకోవడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మేనిఫెస్టో రూపంలో పొందుపరచడం ద్వారా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి పూర్తిగా సక్సెస్ చేసే విధంగా ముందుకు వెళ్ళాలన్న
హరీష్, మీరు చెప్పిన విధంగా ఎస్ అన్ని డౌట్స్ కి కూడా కొద్దిసేపట్లో తెరపడపోతుంది. కాకపోతే ప్రజలు ఉన్నటువంటి ఉత్కంఠకి మరికొన్ని ప్రశ్నలు అయితే తెర మీదకి వస్తున్నాయి. అవేంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అప్పుడు మేనిఫెస్టోలో పెట్టినవి కొన్ని, పెట్టినవి కొన్ని ప్రజలకి హామీలు అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో కొన్ని తీసుకుంటే చాలా వరకు చేస్తున్నారు, కొన్ని చేయలేదు. అదే ప్రతిపక్షాలు ఆర్గ్యూ చేస్తున్నాయి. ఒకటి, మద్యపాన నిషేధం సంపూర్ణంగా నేను రద్దు చేసిన తర్వాత మద్యం అనేది లేనప్పుడే నేను అడుగుతా అని చెప్పున్నారు. సో ఐదు సంవత్సరాల పదవి కాలంలో చేయలేకపోయారు. టెండర్స్ కూడా మనం చూస్తున్నాం, ఇంతకు మించి రెండు వేల ఇరవై ఏడు వరకు ఇరవై ఆరు వరకు కూడా టెండర్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో అధికారంలోకి వస్తే మళ్ళీ చేస్తామని హామీ ఇస్తారా? ఇంతకు ముందు అడిగిన విధంగా ప్రత్యేక హోదా కట్టుబడి ఉన్నామని చెప్పి ఐదు సంవత్సరాలు అడుగుతూనే ఉన్నామంటూ కేంద్రం దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి అడుగుతున్నటువంటి అధికార పార్టీ మరొకసారి అధికారంలోకి వస్తే తీసుకొస్తామనే అంశాన్ని ఏమన్నా ఈసారి మేనిఫెస్టోలో పెట్టే అవకాశం ఉందా? ఏ విధంగా చూడొచ్చు అనుకుంటారు? గతంలో ఇచ్చి అంటే మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇచ్చినటువంటి హామీలు అమలు కానివి ఈసారి అమలు చేస్తామని చెప్పే అవకాశం ఉందనుకోవచ్చా?
పూర్తిగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే రాజధానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రభుత్వం పూర్తి క్లారిటీ ఉంది. ఎన్నికలకు ముందు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించారు. అందులో భాగంగానే తిరిగి తాను అధికారంలోకి వస్తే వైజాగ్ ని కేంద్రంగా చేసుకుని ప్రమాణ స్వీకారం చేస్తాను, అక్కడే కార్యకలాపాలను పూర్తిగా ప్రారంభిస్తానని చెప్పి కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి స్వయంగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్. అంటే ఈ మూడు రాజధానులకు సంబంధించినటువంటి ఇష్యూ కావచ్చు, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, ఇవి ఇవన్నీ కూడా పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలు, పరిపాలన కేంద్రంగా చేసుకుని జరిగేటువంటి అంశాలు. ఇప్పుడు జరుగుతుంది మేనిఫెస్టోకు సంబంధించి. మేనిఫెస్టోకు సంబంధించినంత వరకు కూడా ఎన్నికల్లో ప్రజల ముందుకు ఎలా వెళ్తామో, ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు వారికి ఏం చూపుతామో, వారికి భరోసా ఎలా కల్పిస్తాము. ఎందుకంటే ఐదేళ్ల కాలంలో వచ్చినటువంటి మేనిఫెస్టో సింగిల్ పేజ్ మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్ళాము. ఆ ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చినటువంటి ఇబ్బందులకు సంబంధించి ఇప్పటికే సిద్ధం కావచ్చు, మేమంతా సిద్ధం కావచ్చు, రేపు జరగబోయేటువంటి జగనన్న కోసం సిద్ధం కావచ్చు, వీటన్నిటి సారాంశం కూడా ఒకటే, ప్రజల్లోకి వెళ్ళటం, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని నిత్యం టచ్ చేయటం, ప్రజల్లో పూర్తిగా వాళ్ళ మైండ్ లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం. సో ఈ ఎపిసోడ్ అంతా ఈ మొత్తం టోటల్ కి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని సంక్షేమం, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, ఆయా రంగాల్లో వెనుకబడినటువంటి ప్రజానీకానికి సంబంధించి ఇప్పటికే నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అంటూ ముఖ్యమంత్రి పదే పదే చేసినటువంటి ప్రకటనలకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, పూర్తిగా ఈ మేనిఫెస్టోలో వాటన్నింటినీ కూడా మరింత బలోపేతం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇక ఓసీ వర్గాలకు సంబంధించి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించామని చెప్పి చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు మేనిఫెస్టోకి సంబంధించినటువంటి వ్యవహారంలో మరి కాసేపట్లో విడుదల కాబోతుంది, ఎలా ఉండబోతుంది, ఏం చెప్పబోతున్నారు అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే మేనిఫెస్టో కోసమే ప్రధాన పార్టీలు, కూటమికి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే పూర్తిగా పోటాపోటీగా ప్రచారం చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right
ఆశ.
right Harish, thanks for the update.